ఇలా శ్రీకృష్ణుడికి 14 ఏళ్లు వచ్చాయి. బలరామకృష్ణులు దేవకీపుత్రులేనని, వారు Vrindavan లో ఉన్నారని నారదుడి ద్వారా కంసుడికి తెలిసింది. తనను మోసం చేసి తన బిడ్డలను నందుడి దగ్గరకు పంపాడని వసుదేవుడిపై కంసుడి కోపం వచ్చింది. మళ్లీ దేవకీ వసుదేవులను బంధించాడు. బలరామకృష్ణులను మధురకు రప్పించి చంపుదామని కంసుడు కుట్ర పన్నాడు. అందుకు అక్రూరుడు అనే దూతను ఎంపిక చేశాడు. అక్రూరుడు శ్రీకృష్ణుడికి గొప్ప భక్తుడు. అందుకే కంసుడు అతన్ని ఎంపిక చేశాడు. అలాగే అక్రూరుడు కంసుడి మంత్రి, స్నేహితుడు. అతను చెప్తే కృష్ణుడు మధురకు వస్తాడని కంసుడి నమ్మకం. మరి ఏం చెప్తే కృష్ణుడు వస్తాడు? తన మేనమామ ధనుర్యాగం చేస్తున్నాడని, దానికి తప్పక రావాలని చెప్పి కృష్ణుడికి కంసుడు ఆహ్వానం పంపాడు. కృష్ణుడు సాక్షాత్ విష్ణు స్వరూపమని, అతన్ని సంహరించడం సాధ్యం కాదని అక్రూరుడు కంసుడికి ఎన్నో విధాలుగా చెప్పాడు. అయినా కంసుడు వినలేదు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.